మార్చి 2024వ సంవత్సరం. ఈ మార్చి నెలలో ఉన్న పండుగలు, ముఖ్యమైన రోజులు అవి చూద్దాము. ఈ మార్చిలో మనకి ముఖ్యంగా మహాశివరాత్రి, రంజాన్ నెల ప్రారంభం, ఈస్టర్ సండే, ఇంకా తిరుమల శ్రీవారి తెప్పోత్సవం ఇలాంటివి ఉన్నాయి. ఇవి తారీఖులు అవన్నీ చూద్దాం మనం ఇప్పుడు. 8వ తారీఖు మహాశివరాత్రి. ప్రతి నెలలో మనకి మాస శివరాత్రి వస్తుంది. మనకి మార్చిలో 8వ తారీఖు మాస శివరాత్రి, 10వ తారీఖు అమావాస్య వచ్చింది. 11వ తారీఖు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం. 12వ తారీఖు నుంచి రంజాన్ నెల ప్రారంభమవుతుంది. 14వ తారీఖు మీనా సంక్రమణం. 16వ తారీఖు శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి. 18వ తారీఖు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి తిరు కళ్యాణోత్సవం. 19వ తారీఖు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి రథోత్సవం. 20వ తారీఖు సర్వ ఏకాదశి, కోరుకొండ తీర్థం, తిరుమల శ్రీవారి తెప్పోత్సవం కూడా ప్రారంభమవుతుంది. అలాగే ఈ నెలలో 6వ తారీఖు కూడా ఒక ఏకాదశి ఉంది. 20వ తారీఖు వచ్చిందేమో సర్వ ఏకాదశి. అలాగే ఈ 20వ తారీఖు కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ముగింపు. 21వ తారీఖు ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం. 22వ తారీఖు అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం. 24వ తారీఖు తిరుమల శ్రీవారి తెప్పోత్సవ సమాప్తి, అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మ రథోత్సవం. అలాగే 25వ తారీఖు మనకి పౌర్ణమి ఉంది. అలాగే ఈరోజు శ్రీ లక్ష్మీ జయంతి, హోలీ పండుగ కూడా ఉంది. శ్రీ చైతన్య మహాప్రభు జయంతి కూడా ఉంది 25వ తారీఖు. 29వ తారీఖు గుడ్ ఫ్రైడే. అలాగే ఇది చవితి వచ్చింది. ఈ మార్చి 29వ తారీఖు సంకటహర చతుర్థి కూడా. 30వ తారీఖు కదిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మ రథోత్సవం. 31వ తారీఖు ఈస్టర్ సండే. మనకి 31వ తారీఖు ఈస్టర్ సండే వచ్చింది. 10వ తారీఖు అమావాస్య వచ్చింది. 20వ తారీఖు పౌర్ణమి వచ్చింది. అలాగే 20వ తారీఖు ఏకాదశి, 6వ తారీఖు ఒక ఏకాదశి, మహాశివరాత్రి పండుగ.
ఈస్టర్ సండే వచ్చింది 31వ తారీఖు. మనకి 29th good Friday, Sankatahara Chaturthi కూడా చవితి వచ్చింది ఈరోజు. ఒకసారి క్యాలెండర్ మొత్తం చూపిస్తున్నాను చూడండి. వర్జాలు అలాంటి టైమింగ్స్ కూడా ఒకసారి చూడవచ్చు ఇక్కడ. మార్చి 2024 సంవత్సరం క్యాలెండర్.